Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణ పార్ట్ 117. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంటే మా ఫొటోస్ మార్ఫింగ్ చేసింది అని సూర్య ఆశ్చర్యంగా అడుగుతుంటే, వాడే కావచ్చు, మొదటిసారి అది దినేష్ పని అయితే తర్వాత వీడిదే కావచ్చు అని సాలోచనగా అన్నాడు గగన్. సూర్య ముఖం కోపంతో ఎర్రగా మారిపోయింది. ఏదైనా హెల్ప్ కావాలి అంటే నాతో చెప్పు అని అన్నాడు సూర్య. నేను మేనేజ్ చేసుకోగలను, నీ అవసరం లేదు అని అన్నాడు గగన్. నేను నీ కోసం చెప్పట్లేదు, ధరణి కోసం చెప్తున్నాను అని సూర్య అంటుంటే ఓకే భుజాలు కదిలించి పెదవి విరిచాడు గగన్. గగన్ ఏమీ రివర్స్ మాట్లాడకపోవడంతో సూర్య అనుమానంగా చూశాడు. నీకు ఇగో ఎక్కువ కదా అని సూర్య అంటుంటే చాలా అన్నాడు గగన్. ఈగోయిస్ట్ పర్సన్తో ధరణి ఎలా వేగుతుందో అన్నాడు సూర్య. ధరణి హ్యాపీగా లేదు అంటావు అని గగన్ అడిగాడు. ఖచ్చితంగా అని అన్నాడు సూర్య. గగన్ ఏంటో అంత కూల్గా మాట్లాడుతున్నాడని డౌట్ కొడుతోంది సూర్యకి. అప్రయత్నంగా డోర్ వైపు చూసిన సూర్యకి ధరణి కనిపించింది. సూర్యనే ఉరిమి చూస్తూ ఉంది ధరణి. గగన్ సోఫాల నుంచి పైకి లేస్తూ, ధరణి నువ్వెప్పుడొచ్చావు అని అడిగాడు చాలా మామూలుగా. ఇప్పుడే టిఫిన్ చేద్దాం రండి అని అంది ధరణి. 5 minutes అంటూ సూర్యని దాటుకుని ధరణి వైపు చూసి వెళ్ళిపోయాడు. నువ్వసలు మారవు అని అంది ధరణి సూర్యతో. నేనేం చేశాను అని అయోమయంగా అడిగాడు సూర్య. నువ్వెన్ని చేసినా ఆయన తగ్గి మామూలుగా మాట్లాడుతుంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావా అని అంది తను. ఏంటి నేనా అని అయోమయంగా చూశాడు సూర్య, ముఖాన్ని మరింత వింతగా పెట్టి. ఆ నువ్వు కాక ఇంకెవరు, ఈగో ఉందా ఆయనకు అంటూ నడుం మీద రెండు చేతులు పెట్టి కోపంగా అడిగింది ధరణి. అందులో తప్పేముంది అని అడిగాడు సూర్య. నీకే ఇగో, ఇద్దరికీ పడకపోయినా ఆయన తగ్గి మాట్లాడుతుంటే నువ్వెక్కువ చేస్తున్నావు కదా అని ధరణి కోపంగా అంది. నీకలా అర్థమైందా తల్లి అని అన్నాడు సూర్య. అలాగే మాట్లాడుతూ ఉంటే అలా కాకుండా ఇంకెలా అర్థమవుతుంది అని అడిగింది ధరణి. జరిగిందేంటో నువ్వు పూర్తిగా వినలేదు అని సూర్య అంటుంటే, నేను మొత్తం విన్నాను, ఇంకోసారి ఏమైనా అంటే ఊరుకోనాయన్ని అంటూ చేయి చూపించి ధరణి మాట్లాడుతుంటే, నీకో దండం తల్లి అని చేతులెత్తి దండం పెట్టేశాడు సూర్య. ఇలాగే మెయింటైన్ చెయ్యి అని మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది ధరణి.
నవ్వుకొని, ఇంత అమాయకంగా ఉంటే ఎలా, బాగా గ్రిప్లో పెట్టేసుకున్నాడు నిన్ను, ఏం చేస్తాం అని నిట్టూర్చాడు సూర్య. వాళ్ళతోనూ టిఫిన్ చేసి ధరణి చేత మరోసారి తిట్లు తిని సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ టైంలో బాగా ఎంజాయ్ చేశాడు గగన్ ధరణి సూర్యని తిడుతుంటే. నిద్రపోతున్న జానుని లేపి ఫ్రెష్ అవ్వమని చెప్పి కళ్యాణితో కిచెన్లోకి వెళ్ళింది దాత్రి. అప్పటికే రాము వంట చేస్తున్నాడు. కళ్యాణి ఏమేం చేయాలో చెబుతూ చేస్తోంది. తర్వాత కాఫీ పెట్టింది కళ్యాణి. అశోక్, ప్రకాష్ నవ్వుతూ మాట్లాడుకుంటుంటే హ్యాపీ ఫీల్ అయింది మాలవిక. అంత బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు విడిపోయారో ఇప్పటికీ ఆమెకు అర్థం కాలేదు. కళ్యాణి అందరికీ కాఫీ తెచ్చి ఇచ్చింది. ప్రకాష్కిస్తుంటే ఆయన తాగరు అని చెప్పింది మాలవిక. కాఫీ అలవాటు లేదా అని మిగిలిన వారికి ఇచ్చి ఎదురుగా సోఫాలో కూర్చుంది కళ్యాణి. అంటే ఆయనకి నేను ఇచ్చిన కాఫీ తాగడం మాత్రమే అలవాటు అని మాలవిక మొహమాటంగా చెప్పి వెంటనే తీసుకొచ్చేస్తాను అని కిచెన్ వైపు నడిచింది. వావ్ గ్రేట్ ఆంటీ అని నవ్వింది దాత్రి. ఎన్నో సంవత్సరాల నుంచి అలా అలవాటైపోయింది అని నవ్వుతూ చెప్పాడు ప్రకాష్. సూపర్ మీరు అని అనగానే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని మీరు కాదురా మేము అంటూ కళ్యాణి భుజం చుట్టూ చేవేశాడు అశోక్. ఒప్పుకుంటాను అని ప్రకాష్ నవ్వుతూ అన్నాడు. మొహమాటంగా అశోక్ చేతిని నెట్టేసి వెళ్ళిపోయింది కళ్యాణి. వారిని చూసి నవ్వుకొని అక్కడి నుంచి గార్డెన్లోకి వచ్చి సూర్యకి ఫోన్ కలిపింది దాత్రి. సూర్య లిఫ్ట్ చేయట్లేదు. ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ ఆలోచిస్తోంది దాత్రి. తర్వాత చేస్తాడులే అనుకుని హాల్లోకి వచ్చి కూర్చుంది ఆమె. కాసేపటి తర్వాత గదిలోకి వచ్చిన దాత్రికి జాను కనబడలేదు. అరగంట ముందు ఫ్రెష్ అయి బయటకు వచ్చిన జానుకి హాల్లో దేవు కనిపించలేదు. నా బుజ్జి ఇంకా లేవలేదా అనుకుని మెల్లిగా పిల్లిలాగా ఎవరూ చూడకుండా దేవ్ గదిలోకి వెళ్ళింది జాను. ఎప్పుడు అబ్బాయిలైనా అడ్వెంచర్ చేసేది, ఈసారి అమ్మాయిల మేము చేయగలం, జాను నువ్వు తోపు అని తనకు తానే అనుకుని దేవ్ కోసం చూసింది. టవల్ చుట్టుకుని బాత్రూంలో నుంచి బయటకు వచ్చాడు దేవ్. కబోర్డ్స్ దగ్గరికి నడుస్తూ, జాను నువ్వేంటిక్కడా అంటూ జానుని ఆశ్చర్యంగా చూస్తూ బెడ్ మీద ఉన్న టవల్ తీసి భుజం చుట్టూ కప్పుకున్నాడు దేవ్. దేవ్ అలా చేయగానే జాను పగలబడి నవ్వింది. ఎందుకు బాబు అంత సిగ్గు నీకు అని కళ్ళు ఎగరేసి అతని దగ్గరికి నడిచింది జాను. నువ్వేంటిక్కడ, ముందు వెళ్ళు, ఎవరైనా చూస్తే బాగోదు అని అన్నాడు దేవ్.
ఇప్పుడే కదా వచ్చాను, అప్పుడే వెళ్ళిపోమంటావేంటి అని మూతి తిప్పి దేవ్ దగ్గరికి వచ్చి అతన్ని హత్తుకుని అతని ఛాతీ మీద తలవాల్చింది జాను. జాను, చెప్పు, ఏంటిలా వచ్చావు అని అడిగాడు. ఊరికే నిన్ను చూడాలి అనిపించింది వచ్చేశాను. ఏ రాకూడదా అని దేవ్ ఛాతీ మీద ముగ్గులు గీస్తూ అడిగింది జాను. ఎలాగూ రేపటి నుంచి నాతోనేగా అని దేవ్ అనగానే సిగ్గుపడింది జాను. Thank you Janu, నా లైఫ్లోకి వచ్చి హ్యాపీనెస్ తీసుకొచ్చావు అని ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు దేవ్. దేవ్ సూర్య గొంతు వినిపించగానే ఉలిక్కిపడి దేవ్ నుంచి దూరం జరిగింది జాను. వామ్మో, ఈ యాంగ్రీమెన్ వచ్చాడా అని దేవుని తొందర పెట్టింది జాను. జాను అంటూ దేవ్ దగ్గరికి తీసుకుంటుంటే దూరంగా తోసింది జాను. జాను, ఏమైంది, కొంత సమయం మాట్లాడుకుందాం అని అడిగాడు దేవ్. బుజ్జి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం, కానీ ఇప్పుడు ఈ యాంగ్రీమెన్ వచ్చాడు. ఇప్పుడు కానీ ఇక్కడ నన్ను చూశాడు అనుకో గొడవ గొడవ చేస్తాడు. ప్లీజ్ ప్లీజ్ ఏదో ఒకటి చేయి అని దేవ్ గడ్డం పట్టుకుని బ్రతిమాలింది జాను. ఇప్పుడు నాకు నిన్ను కిస్ చేయాలని ఉంది అని అన్నాడు దేవ్. జాను నోరు తెరిచి చూసింది. దేవ్, డోర్ ఓపెన్ చేయరా అని బయట నుండి సూర్య అరుస్తున్నాడు. ఇప్పుడు కాదు, ముందు యాంగ్రీమెన్ని పంపించు, నేను వెళ్ళిపోతాను అని దేవ్ చేతిని పట్టుకుని ఊపేస్తోంది జాహ్నవి. జాను అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు దేవ్. బుజ్జి ప్లీజ్, ఏదో బుద్ధి గడ్డి తిని వచ్చాను, నన్ను వదిలే ప్లీజ్ అని అంది జాను. ఆమె గొంతులో వణుకు స్పష్టంగా కనిపిస్తోంది. జాను, నేను కూడా ప్లీజ్ అంటూ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు దేవ్. దేవ్ ఇంకా దగ్గరికి తీసుకుంటుంటే సూర్య చూస్తే ఏమనుకుంటాడని భయపడి ట్యాప్ తిప్పేసింది జాను. జాను చెంపల మీద కారిపోతున్న కన్నీళ్లను చూసి, జాను ఎందుకు కన్నీళ్లు కంగారుగా అడిగాడు దేవ్. ఏడవకు అంటూ ఆ రూమ్ బ్యాక్ డోర్ నుంచి జానుని బయటికి పంపించాడు దేవ్. దేవుని చూడకుండా వెళ్ళిపోయింది అక్కడి నుంచి జాను. తలుపు తెరిచి సూర్య వైపు చూశాడు దేవ్. తలుపు తెరవడానికి ఇంతసేపేంట్రా అంటూ లోపలికొచ్చాయి బెడ్ మీద సెటిల్ అయ్యాడు సూర్య. స్నానం చేసి వచ్చాన్రా. సరే ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు డ్రెస్ తీసుకుంటూ. పనుండి వెళ్ళాను అని సూర్య అనగానే దేవ్ ఇంకేం అడగలేదు, మాట్లాడలేదు. ఇద్దరు ఫ్రెష్ అయ్యి బయటకొచ్చారు. జాను కన్నీళ్లు గుర్తొస్తుంటే జాను కోసం దేవ్ కళ్ళు వెతికాయి. జాను ఎక్కడికెళ్ళావు అని అడిగింది దాత్రి.
ఊరికే అలా బ్యాక్ సైడ్కి వెళ్ళాను. ఈ డ్రెస్లో ఉంటే పర్లేదా? చీర కట్టుకోవాలా? మా అమ్మ ఏంటి ఇంకా రాలేదు అని అంది జాను. ఇక్కడ ఏమనుకోవడానికి ఎవరూ లేరు కదా జాను, నీకు ఏది కంఫర్ట్గా ఉంటే అదే చూసుకో అని అంది దాత్రి. అలా అయితే డ్రెస్సే బెటర్ అని రెడీ అయింది. కాసేపటికి సుజిత కూడా వచ్చింది అక్కడికి. జాను శారీ కడతాన్రా అని అంది సుజిత. ఈ డ్రెస్ బాగానే ఉంది కదమ్మా అని అంది జాను. శారీ కట్టుకో జాను, ఎలాగో ఈ 2-3 రోజులే కదా, ఇంకెప్పుడు చీర జోలికి వెళ్ళవు కదా, కట్టుకోరా బాగుంటుంది అని బుజ్జగిస్తూ చెప్పింది సుజిత. సరే కట్టు, ఉమ వెళ్ళిందా అని అడిగింది జాను. వెళ్ళిందిరా అని చెప్పి శారీ బయటకు తీసింది సుజిత. డ్రెస్ మార్చుకునిరా, నేను కడతాను అని చెప్పింది సుజిత. గగన్కి కాల్ చేసి వెళ్తున్నట్టు చెప్పాడు ప్రకాష్. మేం కూడా సాయంత్రానికి వచ్చేస్తాం డాడ్ అని చెప్పాడు గగన్ కూడా. పర్లేదు గగన్, 2 రోజులు సరదాగా గడిపేసిరండి, ఏమైనా పని ఉంటే నేను చూసుకుంటాను అని అన్నాడు ప్రకాష్. ఓకే డాడ్ అని గగన్ అన్నాడు. బాయ్ గగన్, టేక్ కేర్ అని కాల్ కట్ చేశాడు ప్రకాష్. సుజిత, కళ్యాణి కలిసి జాను చేత ఇంట్లో పూజ చేయించారు. తర్వాత ప్రకాష్, మాలవిక, కళ్యాణి, అశోక్లు హైదరాబాద్కి బయలుదేరారు. జానుని తప్పకుండా తీసుకురమ్మని వెళ్లే ముందు మరీ మరీ చెప్పింది కళ్యాణి. సూర్యదాత్రి అక్కడే ఉన్నారు. జాను అసలు తన వైపు కూడా చూడట్లేదని దేవ్ దిగులు పడ్డాడు. సుజిత సహా అందరూ హాల్లో కూర్చున్నారు. తల్లి భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది జాను. జాను, ఏమైంది? ఎందుకో ఉదయం నుంచి దిగులుగా ఉన్న కూతుర్ని చూస్తూ అడిగింది సుజిత. అందరూ జాను వైపు చూశారు. దేవ్ అయితే అలాగే చూస్తున్నాడు. ఏం లేదు సుజీ అని అంది జాను. ఏమైంది జాను? నువ్వు ఇలా ఉంటే ఏం బాగోలేదు, ఎప్పుడు అల్లరి చేస్తుంటేనే బాగుంటుంది అని జాను చెంప మీద చేయి వేసి చెప్పింది సుజిత. అదేం లేదు మమ్మీ, కాస్త తలనొప్పిగా అనిపిస్తోంది అని అంది జాను. వెళ్ళి రెస్ట్ తీసుకో, సాయంత్రం గుడికి వెళ్ళాలి అని చెప్పింది సుజిత. అలాగేనన్నట్టు తల ఊపి గదిలోకి వెళ్ళిపోయింది జాహ్నవి. మీరేమీ అనుకోకండి, జానుకి ఏదో బాగాలేకపో తప్ప అలా దిగులుగా ఉండదు అని వాళ్ళ వైపు చూస్తూ చెప్పింది సుజిత. పర్లేదంటీ, జాను దిగులుగా ఉందంటే కారణం ఉంటుంది అని అన్నాడు దేవ్ జాను వెళ్ళిన వైపే చూస్తూ.
జాను గురించి భయం లేదు సుజితకి. అక్కడి నుండి జాను గదిలోకి వెళ్ళిపోయింది. పడుకున్న జాను తల నిమురుతూ అలసట కారణంగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది ఆవిడ కూడా. రేయ్, నువ్వు కూడా రెస్ట్ తీసుకోపో, సరిగ్గా నిద్రలేదు కదా అని అన్నాడు సూర్య. సరే అని వెళ్ళిపోయాడు దేవ్. సాయంత్రం జానుతో మాట్లాడాలి అనుకున్నాడు దేవ్. వాళ్ళు వెళ్ళిపోగానే సూర్య వైపు చూస్తూ, ఎక్కడికి వెళ్ళావు ఉదయం అని అడిగింది దాత్రి. ఇంటరాగేషనా అని నవ్వాడు సూర్య. లేదు, ఊరికే అడుగుతున్నాను అని అంది దాత్రి. దాత్రి చేతిని పట్టుకుని రూంలోకి తీసుకువెళ్ళిపోయి, చాలా మిస్ అయ్యాను నిన్ను అంటూ హత్తుకున్నాడు సూర్య. సూర్య నెట్టేసి ఇది పట్ట పగలు అని బెడ్ మీద కూర్చుంది దాత్రి. ఆమె ఒడిలో తలపెట్టి అయితే ఏంటి అంటూ ఆమె నడుము దగ్గర ముఖం దాచుకుని ఆమె నడుము చుట్టూ చేతులు బిగించాడు సూర్య. ఈ మధ్య పనులు చేసి అలసిపోయా, రెస్ట్ తీసుకోవచ్చు కదా సూర్య తల నిమిరింది దాత్రి. ఇద్దరం కలిసి అలసి రెస్ట్ తీసుకుందాం అని ఆమె కళ్ళల్లోకి చూశాడు సూర్య. సిగ్గుతో ముఖం తిప్పుకుంది దాత్రి. ఓకేనా? ఆమె ఒడల నుంచి లేచి ఆమె పక్కన కూర్చున్నాడు. ఊహు అంటూ నవ్వుకుంటూ దూరం జరిగి కూర్చుంది దాత్రి. ఎందుకు ఊహు? ఆమె వీపు మీద అతని ముఖాన్ని రబ్ చేస్తుంటే తన్మయత్వంతో ఆమె కనులు మూసుకుంది. కొంత సమయం ప్రేమలోకంలో విహరించడానికి సిద్ధపడిపోయారు సూర్య దాత్రి. అలాగే పైకొచ్చి దాత్రి మెడ మీద ముద్దుతో పాటు అతని గుర్తు అద్దాడు సూర్య. వెంటనే అతని వైపుకు తిరిగి అతని హృదయంలో మొహం దాచుకుంది ఆమె. అతనితో పాటు బెడ్ మీదకి వాలిపోయింది దాత్రి. ఆమెని అతనిలో పొదువుకుంటూ సరికొత్త ప్రేమని రుచి చూపించడం మొదలుపెట్టాడు సూర్య. అతనికి అనుగుణంగా మారిపోయింది దాత్రి, అతని ప్రేమను ఫీల్ అయిపోతూ. బయటికి వెళ్ళిన గగన్ కోసం ధరణి ఎదురు చూస్తోంది. శాంతి వెళ్ళిపోవడంతో ఆమె ఒక్కటే ఉంది. ల్యాండ్లైన్ అదే పనిగా మోగుతోంది. లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది ధరణి. ప్రకాష్ గారేనా అని అవతల నుంచి గొంతు వినిపించింది. లేరండి, హైదరాబాద్లో ఉన్నారు. మీరెవరు అని అడిగింది ధరణి. మేము ప్రకాష్ గారికి తెలిసిన వాళ్ళం, వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది అని చెప్పగానే ధరణి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైనాయి.
మీరు ఏం మాట్లాడుతున్నారు అని కంగారు పడిపోతూ అడిగింది ధరణి. ఆమె విన్నది నిజమో కాదో అని ఆమె కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ అడిగింది. ప్రకాష్ గారి అబ్బాయి గగన్కి యాక్సిడెంట్ జరిగింది, నేను ప్రకాష్ గారి కంపెనీలో వర్క్ చేస్తాను అంటూ ఒక ఏరియా పేరు చెప్పాడు అతను. ఆ ప్లేస్ ఏంటో నాకు తెలియదండి అని తను ఎక్కడ ఉందో ఆ ప్లేస్ చెప్పి ఇక్కడి నుంచి ఎంత దూరం అని అడిగింది ధరణి. అప్పటికే ఆమె శరీరంలో వణుకు మొదలైంది. ఆమె కళ్ళలో నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి అతనికి ఏమైందో అనే కంగారుతో. మీరు ఉన్న ఏరియాకి దగ్గర అంటూ రూట్ చెప్పాడు అతను. గబగబా ఇంటి బయటకొచ్చి మళ్ళీ వెనక్కి పరిగెత్తుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి ఫోను తీసుకుని బయటికి రాగానే గగన్ పెట్టిన సెక్యూరిటీ ధరణిని ఆపారు. మేడం ఎక్కడికి అని అడిగారు సీరియస్ ముఖాలతో. మీ సార్కి యాక్సిడెంట్ అయింది, ఫోన్ వచ్చింది, త్వరగా వెళ్ళాలి అంటూ ధరణి ఏడుస్తూనే చెప్పింది వాళ్ళతో. లేదు మేడం, సారు మాట్లాడి 10 నిమిషాలు అవుతుంది, మీకేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది అని చెప్పాడు వాళ్ళలో ఒక అతను. అబ్బా, నేనిప్పుడు 5 నిమిషాల క్రిందట మాట్లాడాను, నేను చెప్పేది నిజం, త్వరగా వెళ్దాం పదండి, ఎవరో కాల్ చేశారు అని భయంతో అసహనంతో వాళ్ళ మీద మరింత గట్టిగా అరుస్తూ చెప్పింది ధరణి. ఆ ఏరియా ఏంటో చెప్పండి మేడం, మేము వెళ్ళి చూసి వస్తాము అన్నారు. నేను కూడా వస్తాను, టైం వేస్ట్ చేయకుండా పదండి అని ముందుకు అడుగులు వేసింది ధరణి. మేడం మీరు ఏడవకండి, మీరు ఇక్కడే ఉండండి, నేను చూస్తాను, నిజమా కాదో తెలియకుండా వెళ్ళడం ఎందుకు మేడం అని అన్నాడు అతను. నిజమే, నాతో మామయ్య గారి పేరు కూడా చెప్పారు, ఇప్పుడు మీరు వస్తారా లేక నన్ను వెళ్ళిపోమంటారా అని కోపంగా అడిగింది ధరణి. మేడం సార్కు ఒకసారి కాల్ చేసి వెళ్దాం అని అతను అంటుంటే, మీకు ఒకసారి చెప్తే అర్థం కదా, టైం వేస్ట్ చేస్తున్నారు ఎందుకు, వెళ్ళనివ్వండి నన్ను అని వాళ్ళని దాటుకుని గేటు వైపుకి పరిగెత్తింది ధరణి. ఆమె కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి ఒకవైపు, ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. గగన్కి ఏమీ కాకూడదని ఆమె మనసులో అనుకుని నడుచుకుంటూ పరిగెడుతూనే ఉంది. వెనకే సెక్యూరిటీ ధరణి వెంట పరిగెత్తారు ఆమెను ఆపడానికి ప్రయత్నం చేస్తూ. బయట సెక్యూరిటీకి కార్ ఇచ్చి పార్క్ చేయమని చెప్పి ఏదో ఆలోచిస్తూ నడుచుకుంటూ లోపలికి వచ్చాడు గగన్. ఎదురుగా వస్తున్న గగన్ని చూసి తను చూస్తున్నది నిజమో కాదో అని అర్థం కాక, ఇంకా వేగంగా అతని దగ్గరికి పరిగెత్తి అతనిని గట్టిగా హత్తుకుంది ధరణి. సడన్గా ధరణి అలా రాగానే వెనక్కి తూలబోయాడు గగన్. ఎలాగో తమాయించుకుని రెండు చేతులు చాపి నిలదొక్కుని ధరణి అంటూ ఆమె చుట్టూ చేతులు వేశాడు. గగన్ని చూసిన సెక్యూరిటీ అక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోయారు. అతని హృదయంలో అంతకంతకు ఒదిగిపోతూ ఏడుస్తోంది ధరణి. ధరణి, what happened? ఆమె వీపు మీద నిమురుతూ అడిగాడు గగన్. అతని నుండి దూరం జరిగి మణికట్టుతో కళ్ళు తుడుచుకుంటూ మీకేం కాలేదుగా అంటూ అతని చేతిని పట్టుకుని సన్నగా వెక్కిళ్ళు పెడుతూ అడిగింది ధరణి. నాకేం కాలేదు, రిలాక్స్ అవ్వు అంటూ ఆమెను దగ్గరికి తీసుకుని సున్నితంగా హత్తుకున్నాడు గగన్. ఆమె ఎందుకు కంగారు పడుతుందో అతనికి అర్థం కాలేదు. అయినా సరే ఆమె శరీరంలో వణుకు తగ్గలేదు. ముందు లోపలికెళ్దాం పదా అని అన్నాడు గగన్. అతని చేతిని గట్టిగా పట్టుకుని ఇంట్లోకి నడిచింది ధరణి. ఏం జరిగింది? వాళ్ళకి ఎదురుగా వచ్చిన గార్డ్స్ని చూస్తూ అడిగాడు. వాళ్ళు జరిగింది చెప్పారు. కథ కొనసాగుతోంది. ఓ చిన్న లైక్ మన ఛానల్ గ్రోత్ అవడానికి యూజ్ అవుతుంది. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్స్ మన ఛానల్కి చాలా చాలా అవసరం. Thank you for watching this video.